శ్రోతలందరికీ నమస్కారం. కొడుకు కోడలు నిద్ర లేచినట్లున్నారు. వాళ్ళ గదిలో నుండి అలికిడి వినబడుతుంది. ఉదయాన్నే బెడ్ కాఫీ తాగటం వాళ్లకు అలవాటు. బెడ్ కాఫీ ఇద్దామని వాళ్ళ గది ముందు నిలబడి తలుపు కొట్టబోయాను. లోపలి నుండి ఏవో మాటలు వినబడడంతో గుమ్మం ముందే ఆగిపోయాను. వేరే వాళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు చాటుగా ఉండి వినటం సంస్కారం కాదని తెలిసినా ఆ మాటలు నా గురించి కావడంతో అక్కడ నుండి కదలలేకపోయాను. కనీసం పిల్లాడి పాల ఖర్చుకైనా నెలకు ఎంతో కొంత అమ్మకు డబ్బులిద్దాం. కోడల్ని ప్రాధేయపడుతున్నాడు నా ఒక్కగానొక్క కొడుకు. దేనికండి ఇచ్చేది? పిల్లాడి పాలకెంతవుతుంది? మహా అయితే నెలకు ఓ వెయ్యి కన్నా కాదు. ఆ మాత్రం ఆవిడ సొంత మనవడి కోసం ఖర్చు పెట్టలేదా? ఇంటి అద్దె మొత్తం ఆవిడే తీసుకుంటుందిగా. కొడుకు మాట వినడానికి ససేమిరా అంటుంది కోడలు. ఇంటి మీద అద్దె ఎంత వస్తుందో నీకు తెలియనిది కాదు. నెలకొచ్చే ఐదు వేలల్లో కరెంటు బిల్లు, సరుకులు, పాలు, మందుల ఖర్చులు అన్నీ అమ్మే భరించాలి. ఇప్పుడు పిల్లాడి ఖర్చులు కూడా అంటే అమ్మకి కష్టమవుతుందేమో. గట్టిగా మాట్లాడలేక చిన్నగా నసుగుతున్నాడు సుపుత్రుడు. ప్రైవేటు కంపెనీలో అకౌంటెంట్గా పనిచేసి శ్రీవారు అర్ధాంతరంగా కాలం చెయ్యడంతో హైదరాబాద్లో ఉద్యోగం చేసే కొడుకు పంచన చేరక తప్పలేదు. కొడుకు పెళ్ళి అయ్యేంత వరకు ఏ బాధ లేకుండా గడిచిపోయింది. తన ఆఫీస్లో పనిచేసే అమ్మాయినే ఇష్టపడి పెళ్లి చేసుకుంటానంటే ఒకటే కులం కాకపోయినా పెద్ద మనసుతో సరేనన్నాను. కొడుకు సంతోషం కన్నా ఏది ఎక్కువ కాదనుకున్నాను. కానీ అదే నేను చేసిన తప్పేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. పెళ్ళై రెండు నెలలు గడవక ముందే కొడుకు ఇంట్లో నా అస్తిత్వానికే ముప్పు ఏర్పడుతుందనుకోలేదు. కొడుకు ఇంట్లోనే పని మనిషిగా మారాల్సి వస్తుందని కలలో కూడా ఊహించలేదు. మన పని మనం చేసుకుంటే తప్పేంటని కొడుక్కి చెప్పించి పని మనిషిని చాకలిని మాన్పించింది కోడలు. మొదట్లో పనిమంతురాలైన కోడలు దొరికిందనుకున్నాను. కానీ ఆ పనంతా నా నెత్తిన రుద్దుతుందని ఊహించలేకపోయాను. పోనీలే, వంట పని తను చేస్తుంది కదా, ఖాళీగా కూర్చునే బదులు నేను ఇంటి పని చేస్తే ఏం పోతుందిలే అని సరిపెట్టుకున్నా. కానీ నాలుగు రోజుల్లోనే వంట పని కూడా నాకే అప్పగించింది కోడలు. అదేమంటే ఆఫీసులో పని ఎక్కువైందని నా కొడుకే కోడలి తరపున వకాల్తా పుచ్చుకున్నాడు. ఇక చేసేదేమీ లేక మౌనంగా ఇంట్లో అన్ని పనులు చేస్తూ పని మనిషిగా బతకటం అలవాటు చేసుకున్నా.
కానీ పోను పోను కోడలికి నా ఉనికే ఇష్టం లేకుండా ఉందని గ్రహించాను. చీటికి మాటికి అయినదానికి కానిదానికి నా మీద ఫిర్యాదు చేసేది. నా పరిస్థితి కళ్ళారా చూస్తున్నా పైకి మాత్రం ఏమీ అనలేని అసమర్థత వాడిది. ఒకరోజు కోడలు లేని సమయం చూసి, అమ్మా, ఇన్ని బాధలు పడుతూ ఇక్కడ ఉండడం దేనికి అని అడిగాడు. వాడి ఆంతర్యం అర్థం చేసుకోలేనంత అమాయకురాలిని కాను నేను. ఇంట్లో నుండి వెళ్ళమని చెప్పకనే చెబుతున్నాడు. వాడిని ఇక ఇబ్బంది పెట్టి ఉపయోగం లేదని తెలిసి ఉన్న ఫలంగా పెట్టే బేడా సర్దుకొని నా సొంత ఇంటికి వచ్చేశాను. అత్తయ్య, మిమ్మల్ని మాతో తీసుకెళ్దాం అనుకుంటున్నాం. ఎక్కడలేని ఆప్యాయత కురిపిస్తుంది కోడలు. ఆ ఆప్యాయత వెనకాల అవసరాన్ని గ్రహించలేనంత అమాయకురాలిని కాదు. కొడుకు ఇంటి నుండి వచ్చేసిన నాటి నుండి కనీసం నేనెలా ఉన్నాను, తింటున్నానా లేదా అని కనీసం ఫోను కూడా చేసి ఎరగదు కోడలు. అటువంటిది ఈరోజు నా గుమ్మం తొక్కిందంటే నాతో ఏదో అవసరం ఉందని ముందే గ్రహించాను. అవునమ్మా, ఇద్దరం ఉద్యోగాలకెళ్తూ పిల్లాడిని చూసుకోవటం కష్టంగా ఉంది. అసలు విషయం బయట పెట్టాడు నా కొడుకు. పిల్లాడు పుట్టిన తర్వాత కనీసం చూడటానికి కూడా రమ్మని పిలవని సుపుత్రుడు ఇప్పుడు పిల్లాడిని చూసుకోవటానికి రమ్మంటున్నాడు, ఏమాత్రం సిగ్గుపడకుండా. మనుషుల మధ్య అవసరాలే తప్ప అనుబంధాలకు ఆప్యాయతలకు చోటుండదనడానికి ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? ఇంటి పని వంట పని చేయటానికి మనుషుల్ని పెట్టాం అత్తయ్య, మీకేం ఇబ్బంది ఉండదు. మీరు పిల్లాడిని చూసుకుంటే చాలు. చేసిన తప్పు మళ్ళీ చెయ్యనన్నట్లు సంజాయిషీ ఇస్తుంది కోడలు. ఇంటి పనికి వంట పనికి మనుషుల్ని పెట్టుకున్నట్లే పిల్లాడిని చూడటానికి కూడా ఓ ఇంటి మనిషిని పెట్టుకుంటే పోయేది కదా అని మనసులోనే అనుకున్నా. పిల్లాడి కోసం కూడా ఒక ఆయాని పెడదామనుకున్నామమ్మా, కానీ ఎంతైనా సొంత మనుషులు చూసినట్లు చూడరు కదా, అందుకని పెళ్ళానికి వత్తాసుగా నసిగాడు ఒక్కగానొక్క సుపుత్రుడు. అంతకుముందు పని మనిషిగా ఉపయోగించుకున్నట్లే ఇప్పుడు ఆయాగా ఉపయోగించుకుంటాం అని భార్యాభర్తలిద్దరూ ఎంతో అందంగా చెప్పకనే చెబుతున్నారు. వాళ్ళ ఇంటికి వెళితే మాత్రం నా బతుకు కుక్కలు చింపిన విస్తరే అవుతుంది. అలా అని మనవడిని దగ్గరుండి చూసుకునే అవకాశాన్ని వదులుకోలేను. ఏం చెయ్యాలో పాలుపోకుండా ఉంది. ఓ ఐదు నిమిషాల మౌనం తర్వాత, అక్కడి వాతావరణం నాకు సరిపడట్లేదు, కావాలంటే పిల్లాడిని ఇక్కడ వదిలి వెళ్ళండి, నేను చూసుకుంటాను అన్నాను భార్యాభర్తలిద్దరితో. ఆ సమాధానాన్ని వాళ్ళు ఊహించలేదేమో, ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని మౌనంగా ఉండిపోయారు. తలుపు దగ్గరే ఎక్కువసేపు నిలబడడానికి నా మనసెందుకో అంగీకరించకపోవడంతో బెడ్ కాఫీ ఇవ్వకుండానే నేను వెనుతిరిగాను. బహుశా నా అడుగుల శబ్దం విన్నారో ఏమో! తలుపు తెరుచుకొని బయటకొచ్చింది కోడలు. ఏంటత్తయ్యా, పిలవకుండానే వెళ్ళిపోతున్నారు అంది వాళ్ళ మాటలు విన్నానో లేదో తెలుసుకోవడానికి అన్నట్లు. బెడ్ కాఫీ ఇద్దామని వచ్చాను. కానీ మీరింకా నిద్ర లేవలేదేమో అని వెళ్ళిపోతున్నాను అన్న నా సమాధానంతో వాళ్ళ మాటలు వినలేదని రూఢి చేసుకుంది. ఇటివ్వండత్తయ్య, ఆయనకు నేను ఇస్తానంటూ నా చేతిలోని కాఫీ కప్పులున్న ట్రే అందుకుంది. ఇంతలో నా కొడుకు కూడా గదిలో నుండి బయటకొస్తూ, అమ్మా, రాత్రంతా ఆలోచించి మేమిద్దరం కలిసి ఓ నిర్ణయానికొచ్చాం అన్నాడు. నీకు నిర్ణయాలు తీసుకునే ధైర్యం కూడా ఉందా అందామనుకొని కూడా అనవసరంగా గొడవలు పెట్టుకోవడం ఎందుకని ఏమిటా నిర్ణయం అని అడిగాను. ఇంతలో కోడలే, అవునత్తయ్య, ఇద్దరం బాగా ఆలోచించాం, పిల్లాడిని మీ దగ్గరే వదిలి వెళ్దాం అనుకుంటున్నాం అంది. అంతకన్నా వాళ్లకు వేరే దారి లేదని నాకు తెలుసు. ఎందుకంటే నా కోడలు అలాగే వాళ్ళ అమ్మా నాన్నలు కూడా రూపాయి రూపాయి లెక్కలేసుకునే వాళ్ళే. వాళ్ళెటూ పిల్లాడిని చూడరు. అయినా ఒక రాయి వేసి చూద్దామనిపించింది. నాకన్నా పిల్లాడిని మీ అమ్మా నాన్నల దగ్గర వదిలెళ్తేనే మంచిదేమో అన్నాను. అమ్మా నాన్నలిద్దరూ షుగర్ పేషెంట్లు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటమే కష్టంగా ఉంది. ఇంకా పిల్లాడినేం చూస్తారు అంటూ వాళ్ళ అమ్మా నాన్నల పీనాసితనానికి అనారోగ్యం ముసుగేసింది. అయినా వాళ్ళ దగ్గర ఉంటే పిల్లాడు గారాబంతో చెడిపోతారు. నువ్వైతే నన్ను పెంచినట్లు క్రమశిక్షణతో పెంచుతావు అంటూ భార్యకు ఒత్తాసు పలికాడు నా కొడుకు. నేను సరిగ్గా పెంచుంటే నువ్వు తల్లిని దూరంగా పెట్టేవాడివా అనిపించింది మనసులో. రాముడిలా క్రమశిక్షణతో పెరిగే వాళ్ళందరూ ఇంతేనేమో. పెళ్ళి కానంత వరకు అమ్మ మాట, పెళ్ళైన తర్వాత భార్య మాట వింటారు కానీ తమ బుద్ధికి మాత్రం పని చెప్పరు. అందుకనే మనవడిని మాత్రం రాముడిలా కాకుండా ఎవరినైనా ఇట్టే తన తెలివితేటలతో మెప్పించే కృష్ణుడిలా పెంచాలని ఆ క్షణమే నిర్ణయించుకున్నా. మనవడు నా దగ్గరుంటే వాడిని చూడటానికన్నా కొడుకు కోడలు అప్పుడప్పుడు వచ్చిపోతారు. ఇన్నాళ్ళు కొడుక్కి దూరం అయ్యాననే నా బాధ కొంతైనా తగ్గుతుందని. అట్టే బెట్టు చెయ్యకుండా మనవడిని నాతో అట్టి పెట్టుకోవడానికి ఒప్పేసుకున్నా. నా అంగీకారం తెలుపగానే భార్యాభర్తలిద్దరూ సంతోషంగా తిరుగు ప్రయాణం అయ్యారు. కానీ పిల్లాడి ఖర్చుల గురించి మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ రోజు నుండి మనవడితోనే నా లోకం అయింది. అంతకుముందు పగలంతా ఏమి చెయ్యాలో తోచేది కాదు.
ఇప్పుడు మాత్రం మనవడి పనులతోనే క్షణం తీరకుండా ఉండి ఆర్థికంగా కొంత భారం నా మీద పడినా వాడి బోసి నవ్వులు, వాడి ఆటపాటలతో ఆ భారం నాకు బాధ అనిపించలేదు. ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత కష్టమైనా ఇష్టంగానే భరించాలనిపిస్తుంది. ఇష్టం లేనప్పుడు అయిన వాళ్ళు భారంగానే అనిపిస్తారు. కోడలికి నేనంటే ఇష్టం లేదు కాబట్టే నేను ఆ రోజు భారంగా అనిపించాను. లేకపోతే ఒక మనిషికి రెండు పూటలు పట్టెడన్నం పెట్టడం పెద్ద కష్టమేమీ కాదు. పైపెచ్చు భార్యాభర్తలిద్దరూ సంపాదించే వారికి అసలేమాత్రం కాదు. మనవడిని చూడటానికి ప్రతి పదిహేను రోజులకోసారి వాడి నాన్న, అదే నా సుపుత్రుడు వచ్చిపోతున్నాడు. నెలకోసారి కోడలు కూడా వస్తుంది కొడుకుని చూసుకోవడానికి. వాళ్ళు రావటం వల్ల నాకు కూడా కొడుకు కోడలికి దూరంగా ఉంటున్నాననే భావన దూరమైంది. కాలం ఎవ్వరి కోసం ఆగదు. ఇట్టే రెండేళ్లు గడిచిపోయాయి. మనవడి సాంగత్యంలో నేను ఒంటరిని అనే ఆలోచన పూర్తిగా తొలగిపోయింది. కొడుకు కోడలు నన్ను చూడట్లేదనే బాధ కూడా మాయమైపోయింది. నాన్నేడి అంటూ వాళ్ళని గుర్తుపడతాడా లేదా అని పరీక్షలు పెట్టేవాళ్ళు. వాడు మాత్రం ఏమడిగినా నా వంక చూస్తూ నా దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చేవాడు. ఇప్పుడిప్పుడే వాడు వచ్చిరాని మాటలు మాట్లాడుతున్నాడు. అమ్మ అనమని కోడలి పిల్ల బలవంతం చేసిన ప్రతిసారి నాని అనేవాడు నా వంక చూస్తూ. నాన్న అనమన్నవాడు నాని అనే అనేవాడు. వాడికొచ్చిన ఒకే పదం నాని. అమ్మ నాన్న అనడం లేదని వాడి మీద కోడలి పిల్ల చేయి చేసుకున్న సందర్భాలు కూడా లేకపోలేదు. ఎందుకమ్మా అభం శుభం తెలియని పిల్లాడిని కొడతావు, వాడే చిన్నగా నేర్చుకుంటాడు అని అడ్డం పడేదాన్ని. వాడిని ఇలాగే వదిలేస్తే రేపు మేము ఎవరమో చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అనేది కోడలు కఠినంగా. అవునమ్మా, వాడు నిన్ను తప్ప మమ్మల్ని అసలు గుర్తుపట్టడం లేదు. నువ్వు వాడిని ఇలా పెంచుతావు అనుకోలేదు అంటూ నా కొడుకు నెపం నా మీద తోశాడు. అలాగైతే తీసుకెళ్ళి వాణ్ణి మీరే పెంచుకోండి అన్నాను కాస్తంత ఆవేశంగా. చేయని తప్పుకు దోషిగా నన్ను నిలదీశారని. అవునండి, ఎటూ వాడికి రెండేళ్లు దాటుతున్నాయి. ప్లే స్కూల్లో చేర్చుకుంటారు, మనతో పాటు తీసుకెళ్దాం అని భర్తకు ఆదేశాలిచ్చింది కోడలు. అరే, అనవసరంగా తొందరపడ్డాననిపించింది. వాళ్లకు లేని ఆలోచనను తెప్పించినందుకు నన్ను నేనే తిట్టుకున్నాను. ఇప్పుడేమిటి చెయ్యటం?
కొడుకు కోడలు అన్నంత పని చేసేలా ఉన్నారు. మనవడిని వదిలి ఒక్క క్షణం కూడా ఉండడం నా వల్ల అయ్యేటట్టు లేదు. ఆ రోజు రాత్రి మనవడిని తీసుకెళ్ళిపోతే ఒక్కదాన్నే ఎలా ఉండాలి అనే ఆలోచనలతో నిద్ర పట్టలేదు. చివరకు తెల్లవారుజామున ఒక ఆలోచన రావడంతో మనసు స్థిమితపడి నిద్రలోకి జారుకున్నా. ఏమిటమ్మా ఇంకా లేవలేదా? బెడ్ కాఫీ లేనిదే నీ కోడలు మంచం కూడా దిగదు అంటూ కొడుకొచ్చి నిద్ర లేపేదాకా మెలకువ రాలేదు. కాఫీ పెట్టడానికి వంటింట్లోకి వెళ్తుంటే వెనకాలే వచ్చాడు నా సుపుత్రుడు. నేను కాఫీ కాస్తుంటే వాడు గుమ్మం దగ్గర నిలబడి, అమ్మా పిల్లాడిని ఇంకా ఇక్కడే ఉంచి నీకు భారం చేయదలుచుకోలేదు. మాతో వాడిని తీసుకెళ్దాం అనుకుంటున్నాం అన్నాడు. నాకు పిల్లాడు భారం అని చెప్పలేదే మీకు? సూటిగా అన్నాను. ఎప్పుడు వచ్చిందో ఏమో కోడలి పిల్ల. అది కాదత్తయ్యా, ఇంకా ఇక్కడే వాడిని వదిలేస్తే మమ్మల్ని మరిచిపోతాడేమో అని భయం వేస్తుంది. అందుకని మా ఊర్లో ప్లే స్కూల్లో వేద్దామని తీసుకెళ్దాం అనుకుంటున్నాం అన్నది బెడ్ కాఫీ అందుకుంటూ. మనవడితో పాటు నన్ను కూడా రమ్మంటారేమో అని ఆశపడ్డాను. కానీ వాళ్ళకా ఆలోచన లేనట్లుంది. ఎంతసేపు పిల్లాడినే తీసుకెళ్తాం అంటున్నారు. ప్లే స్కూలు అంటే నెలకు రెండు మూడు వేలు అవుతుందేమో అన్నాను. కనీసం ఖర్చన్నా గుర్తు చేస్తే భయపడి పిల్లాడిని వదిలేస్తారేమోనని. రెండు మూడు వేలు ఏ మూలకమ్మా ఈ రోజుల్లో? పైపెచ్చు అది international school. Admission fee, tuition fee అన్నీ కలుపుకొని ఏడాదికి రెండు మూడు లక్షలవుతుంది గర్వంగా చెప్పాడు సుపుత్రుడు. సరే, మీరు అన్నీ చూసుకొని వచ్చినట్లున్నారు. నేను మాత్రం ఎందుకు కాదనాలి? ఓ ఐదు లక్షలిచ్చి మీ పిల్లాడిని మీరు తీసుకెళ్ళండి అన్నాను గుండె ధైర్యం చేసుకొని. నా నుంచి ఊహించని జవాబు రావడంతో నా మాటలు అర్థం అయ్యాయో లేక అర్థం కానట్లు నటిస్తున్నారో భార్యాభర్తలిద్దరూ ఒక్కసారిగా ఐదు లక్షలేమిటి అన్నారు. మీ పిల్లాడిని రెండేళ్ల పాటు సాకినందుకు ఫీజు, మీ పిల్లాడి పాల ఖర్చు, జబ్బు చేసినప్పుడు మందుల ఖర్చు అన్నీ కలిపి ఐదు లక్షలు అంటూ రాత్రే తయారు చేసిన పిల్లాడి ఖర్చుకు సంబంధించిన కాగితాన్ని వాళ్ళ ముందుంచాను. కొయ్య బొమ్మల్లా చేష్టలుడిగి అలాగే నిలబడిపోయారు. కోడలే ముందుగా తేరుకొని, మనవడిని పెంచినందుకు కూడా డబ్బులు లెక్క కట్టే అత్తగారిని మిమ్మల్నే చూస్తున్నాను అంది ఉబికి వస్తున్న కోపాన్ని ఆపుకుంటూ. ఇంట్లో అత్తగారు ఊరికనే పడి ఉంటుంది. ఇంటి పని వంట పని ఆవిడ చేత చేయిస్తే నాలుగు డబ్బులు మిగులుతాయి అనుకునే కోడలు ఉన్నప్పుడు మనవడిని సాకినందుకు ఖరీదు కట్టే అత్తగారులు ఉండడంలో పెద్ద ఆశ్చర్యమేముంటుంది అన్నాను ఏమాత్రం భయపడకుండా. నా మాటలు సూటిగా కోడలికే తగలడంతో ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయింది.
సొంత కొడుకు బిడ్డను పెంచినందుకు డబ్బులు అడగడానికి నీకు నోరెలా వచ్చిందమ్మా? పెళ్ళాం తరపున వకాల్తా పుచ్చుకున్నాడు నా కొడుకు. కన్నతల్లికి నాలుగు మెతుకులు పెట్టడానికి కూడా లెక్కలు చూసుకునే కొడుకులున్నప్పుడు నీ కొడుక్కి నేను పెట్టిన ఖర్చును రాబట్టుకోవడంలో తప్పు లేదనుకుంటున్నాను అన్నాను కాస్తంత కోపంతో. అంటే మేం నిన్ను చూడలేదనే కక్షతో ఇదంతా చేస్తున్నావా? రెట్టించాడు సుపుత్రుడు. ఏ తల్లి బిడ్డల మీద కక్ష కట్టదు. బిడ్డలే కన్నతల్లుల్ని కాదనుకుంటున్నారు. నీ బిడ్డను తీసుకెళ్లేటప్పుడు కన్నతల్లిని కూడా తీసుకెళ్లాలని నీకు అనిపించవద్దా? అన్నాను సీరియస్గా. నా మాటలకు తలదించుకున్నాడు నా కొడుకు. నీ పిల్లాడికి లక్షలు కట్టడానికి నీ దగ్గర డబ్బుంటుంది, కానీ కన్న తల్లికి నాలుగు మెతుకులు పెట్టడానికి మాత్రం మీ దగ్గర డబ్బు లేదు. ఐదు వేలతో అమ్మ పిల్లాడిని ఎలా సాకుతుంది అని ఏనాడన్నా ఆలోచించావా? నీ భార్య నువ్వు కలిసి నన్ను ఆయాగా ఉపయోగించుకుంటే నాలుగు డబ్బులు మిగులుతాయని ఆలోచించారే కానీ ఏనాడన్నా నా మంచి చెడ్డల గురించి ఆలోచించారా? అన్నాను మరింత కోపంగా. అందుకని ఇప్పుడు మీరు మీ మనవడిని తులాభారం వేస్తున్నారా? గొనిగింది కోడలు. తులాభారం వేసేదాన్నే అయితే నన్ను మీ ఇంటి నుండి గెంటినప్పుడే నీ మొగుణ్ణి పెంచి పెద్ద చేసినందుకు పరిహారం అడిగి ఉండేదాన్ని. రుణానుబంధాలు మరిచిపోయి కేవలం డబ్బుతో మాత్రమే జీవితాలు గడిచిపోతాయి అనుకునే మీలాంటి వాళ్లకు కనువిప్పు కావాలనే నేను పిల్లాడి కోసం పెట్టిన ఖర్చులిమ్మని అడిగాను. అంతేకాని ఆప్యాయతలను, అనుబంధాలను రూపాయి నోట్లకు అమ్ముకునే వ్యాపారిని కాదు అని గట్టిగా సమాధానం చెప్పాను. నా మాటలు విని భార్యాభర్తలిద్దరూ తలదించుకున్నారు. వాళ్ళు తల ఎత్తేలోపే మనవడిని తీసుకొచ్చి వాళ్ళ ముందు నిలబెట్టి తీసుకెళ్ళండి, మళ్ళీ ఎప్పుడు నా గుమ్మం తొక్కకండి అన్నాను. మమ్మల్ని క్షమించమ్మా, మేం చేసిన తప్పు మాకు తెలిసొచ్చింది. మా మీద దయ ఉంచి నువ్వు కూడా మాతో బయలుదేరు అంటూ కోడలి వంక చూశాడు సుపుత్రుడు. ఇంతకాలం నేను చాలా తప్పుగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి అత్తయ్య అంటూ నా చేతులు పట్టుకుంది కోడలు. మనలో మనకి క్షమాపణలెందుకమ్మా? బంధాలు అనుబంధాల విలువ మీకు తెలియజెప్పాలనే ఇలా చేశాను. కన్న వాళ్ళెప్పుడూ పిల్లలకు భారం అనిపించకూడదమ్మా, లేకపోతే జీవితమే ఓ తులాభారం అవుతుంది. ఈరోజు నా కొడుకు తప్పు తెలుసుకొని నన్ను తనతో తీసుకెళ్తున్నాడు. కానీ రేపు నీ కొడుకు అసలు అలాంటి తప్పే చేయకుండా మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకొని చూసుకునేటట్లు పెంచి పెద్ద చేస్తాను చూడండి అంటూ వాళ్ళతో బయలుదేరాను ఆనందంగా.
ఈ కథ ఇంతటితో సమాప్తమండి. కథ పేరు తులాభారం. రచించిన వారు ఈ శ్రీనివాసరెడ్డి గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. కొత్త వారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.